నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Assam CM Himanta Biswa Sarma నిజంగా కూడా సూపర్ సీఎం. గతంలో బంగ్లా ముస్లింల ప్రభావం ఎక్కువగా ఉంటుందో అస్సాంకి సంబంధించి, అక్కడ హిందువులకి ఆయుధాలకు సంబంధించి లైసెన్స్ ఇస్తా అని చెప్పారు. అలాగే పెరిగిపోతున్న ముస్లిం జనాభా గురించి ఏమాత్రం ఆలోచించకుండా కుండబద్దలు కొట్టేటట్టు మాట్లాడారు. అంతేకాదు, ఇదే గనక జరిగితే అస్సాము బంగ్లాదేశ్గా మారిపోవడానికి ఎంతో టైం పట్టదు అనే విషయాన్ని కూడా చెప్పారు. దాన్ని అడ్డుకోవడంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలి అనే విషయాన్ని కోరారు. ఇలాంటివి చెప్పడం వల్ల ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు జరగకపోవడం వల్ల ఓటు పడుతుందా పడదా అనేది పక్కన పెట్టేస్తే వాస్తవాలు ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకు తెలియాలి. అదే లక్ష్యంగా ముందుకు వెళ్తూ వచ్చారు. ఇప్పుడు అంతే సంచలనమైన ప్రకటన చేశారు. ఏంటి అంటే, మనందరికీ తెలిసిందే, అస్సాంలో ఈ దుర్గా పూజలు, మనం దసరా సెలబ్రేషన్స్ అంటాం, అక్కడ దుర్గా పూజలు చాలా గొప్పగా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో ఎవరైనా సరే తోక జాడిస్తే, తోక జాడించినట్టు కనిపిస్తే, చూస్తే కాల్ చేసేయండి అని ఆర్డర్స్ ఇచ్చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తా, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దుర్గా పూజ వేడుకలు ముగిసే వరకు సరిహద్దు జిల్లా దుబ్రీలో చూస్తే కాల్చివేత ఆదేశం అమల్లో ఉంటుందని అస్సాం ముఖ్యమంత్రి Himanta Biswa Sarma ఆగస్టు 26న తెలిపారు. జూన్లో ఈద్ వేడుకల సందర్భంగా ఇస్లామిక్ వాదులు హిందూ ఆలయంలోకి పశువుల తలలను విసిరేయడంతో దుబ్రీ పట్టణంలో మతపరమైన ఉద్రిక్తతలు చెలరేగడంతో ఈ ఉత్తర్వులు జారీ చేశారు. చూస్తే కాల్చివేత ఆదేశం విధించినప్పటి నుంచి జిల్లాలో కొత్తగా శాంతి భద్రతల సంఘటనలు జరగలేదని ముఖ్యమంత్రి శర్మ అన్నారు. ఇక్కడ హింసను సృష్టించడానికి ప్రయత్నించే ఎవరైనా కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి శర్మ అన్నారు. దుబ్రీ పట్టణంలో సనాతన ప్రజలు ఎక్కువగా ఉన్నారు మరియు వారిని రాడికల్ శక్తుల నుంచి రక్షించడమే మా ప్రాధాన్యత అని చెప్పారు. పండుగ సమయంలో ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులను నివారించడమే కాకుండా భయాందోళనలు సృష్టించడమే మా లక్ష్యం అని అన్నారు. ఈ ఉత్తర్వులు అమల్లో ఉన్నాయనే విషయాన్ని స్పష్టం చేశారు. దుర్గా పూజ వేడుకలు ప్రశాంతంగా జరిగేలా ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటుందని ఆయన అన్నారు. ఈ చర్య రాజకీయపరమైనది కాదని, ప్రతి సమాజాన్ని సురక్షితంగా ఉంచడం తమ ప్రభుత్వ విధి అని కూడా ఆయన పేర్కొన్నారు. ఇంతలో గత వారం సమీపంలోని దక్షిణ సల్మార్ మంకాచార్ జిల్లా నుంచి పోలీసులు భారీ మొత్తంలో మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. అస్సాం పోలీసులు ఎస్టీఎఫ్ మందుగుండు సామాగ్రి రికవరీ కేసును దర్యాప్తు చేస్తున్నారు. అస్సాం పోలీసులు దుబ్రీలో పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. బంగ్లాదేశ్కు సరిహద్దుగా ఉన్న ఈ జిల్లా 80% మెజారిటీగా ముస్లింలు, 80%కి పైగా మైనారిటీ జనాభా కలిగి ఉంది. ఇటీవల జమాత్ బంగ్లాదేశ్ అనుబంధ సంస్థ హిందూ సమాజ సభ్యులకు వాయిస్ సందేశాలను పంపించింది. అస్సాంలో కొనసాగుతున్న తొలగింపు చర్యలపై తీవ్ర పరిణామాలు ఉంటాయని బెదిరించింది. అదేవిధంగా అస్సాం, త్రిపుర మరియు మిజోరాం రాష్ట్రాలను కలిగి ఉన్న గ్రేటర్ బంగ్లాదేశ్కు మద్దతుగా దుబ్రీ పట్టణంలో గోడలపై రాతలు కనిపించాయి. ప్రస్తుతానికి దుబ్రీలో పరిస్థితి అదుపులో ఉంది మరియు రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో భద్రతా ఏర్పాట్లను కోల్పోయే మానసిక స్థితిలో లేదు. అంతేకాకుండా బంగ్లాదేశ్ రాడికల్ మద్దతు ఉన్న అనేక జిహాదీ మాడ్యూల్స్ కూడా జిల్లాలో చురుగ్గా ఉన్నాయని మరియు అశాంతిని వ్యాప్తి చేయడానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాయని నమ్ముతున్నాం. కానీ పోలీసులు కానీ నిఘా సంస్థలు చేపట్టిన గట్టి భద్రతా చర్యలు ఇప్పటివరకు అటువంటి పరిస్థితుల్ని రాకుండా నివారించగలిగాయని చెప్పాయి. అంటే చాలా క్లియర్గా మనం గతంలో చూసాం, ఇదే దుబ్రిలో ఆవు తలను తీసుకొచ్చి ఆలయంలోకి పడేయడం. ఈ నేపథ్యంలో ఇలాంటి చేసేవాడిని అంటే అశాంతిని రేగొట్టాలి అని చూసేటోడిని ఎవరిని భరించేది లేదు, కాల్చి పడేయడమే అదే నిజంగా కోరుకుంది. ఎవడైతే సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తాడో, ఎవడైతే ఈ దేశం మీద గౌరవం లేకుండా ఈ దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తాడో, ఎవడైతే జిహాదీగా అని తీసుకొని ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తాడో వాడిని కాల్చి పడేయాలి. Assam CM నేనైతే చెప్తున్నా, దసరా వరకు కాదు తర్వాత అయినా సరే సనాతన హిందూ ధర్మం జోలికి వచ్చినా ఎస్ తప్పున్నప్పుడు ఖచ్చితంగా తప్పు అని మాట్లాడదాం. కానీ 2047 కల్లా భారతదేశాన్ని ఇస్లాం కంట్రీగా మార్చడమే మా లక్ష్యమనిగా పనిచేసే వాళ్ళు ఎవరిని కూడా సహించొద్దు, కాల్చి పడేయాలి. ఉగ్రవాదం పేరుతోటి ఈ దేశం లోపల అల్లకల్లోలాలు సృష్టిస్తూ దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్న వాళ్ళని ఉపేక్షించొద్దు, కాల్చి పడేయాలి. ధర్మస్థలలో చూసినాం కదా, ఇలా ఆలయాల మీద ధర్మం మీద లేనిపోని ఆరోపణలు చొప్పించి ఆ వాటికి సంబంధించి ప్రజల మీద వ్యతిరేకత రప్పించాలి అని చూసే వాళ్ళను ఆలోచించొద్దు, ఉపేక్షించొద్దు, కాల్చి పడేయాలి. అంతేకాదు ఏదో ఒక దాంతో ఈ దేశంలోని ధర్మాన్ని భూభాగాన్ని ముక్కలు చేయడమే మా లక్ష్యం అనే వాళ్ళను కూడా అస్సలు ఉంచొద్దు, కాల్చి పడేయాలి. ఇది 365 డేస్ అమల్లో ఉండాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.